కళ్యాణ్ గారు సార్ ముందర ఫస్ట్ జై చేస్తానా. నేను ఫస్ట్ జూనియర్ NTR ఫ్యాన్.
NTR ఫ్యానా మీరు?
నేను ఎన్టీఆర్ ఫ్యాన్. అసలుకి నాకు ఎన్టీఆర్ అంటే పిచ్చి అభిమానం. అయితే మన పవన్ కళ్యాణ్ సార్ వచ్చి నాకు ఆయన పరిపాలన చూసి, ఆయన పాపం ఆయన పడ్డ మాటలు అవన్నీ చూసి, నేను అలా అనుబంధాలు, అన్నదమ్ముల అనుబంధాలు చూసి నేను మళ్ళీ ఆయన ఫ్యాన్ అయిపోయినా. అయినా కూడా మన తెలంగాణకు లేకుండా చేసిన రెండు రాష్ట్రాలు ఎడగొట్టి ఆయన పోయి ఆంధ్రాలో పరిపాలన చేస్తుండు. ఏం ఉపయోగం? మన తెలంగాణకు రావాలి ఆయన పవన్ కళ్యాణ్. ఆ ఒక్క దేశానికే కాదు, ధర్మమూర్తి అయినప్పుడు మన తెలంగాణకు కూడా వచ్చి పరిపాలన చేయాలని నేను కోరుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా కోరుకుంటున్నా. నువ్వు రావాలి ఖచ్చితంగా, మా తెలంగాణకు కూడా రావాలన్నా. నీ గురించి మేము చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. ఈడ కూడా పరిపాలన చేయాలి, మంచి పరిపాలన చేస్తుండ ఆడ. ధర్మమూర్తి ధర్మం నాలుగు పదాల మీద నడుస్తుంది. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం ఎవరికన్నా వచ్చింది అసలు ఆ పేరు? ఎవరికి రాలేదు ఆయనకి. నేను ఇప్పుడు నాకు నలభై సంవత్సరాలు, నేనే ముఖ్యమంత్రి కానీ ఇప్పుడు ఎంతమంది అసలు ఆ డిప్యూటీ సీఎం అంటే ఎందుకు కూడా నాకు తెలియదు. ఈసారి వచ్చి నాకు మోగుతుంటే, మారు మోగుతుంటే డిప్యూటీ సీఎం అంటే ఎట్టుంటాడా అనుకుంటా. ఆయన ఇచ్చిన మాట ఇచ్చినట్టే పరిపాలన చేస్తుండే. అవతల వాళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నారు, మనం ఎంత దరిద్రమైన మన తెలంగాణ. ఆయన రాలే రాలే. నెక్స్ట్ టైం రావన్నా ప్లీజ్ పవన్ కళ్యాణ్ అన్న, మా తెలంగాణకు కూడా వచ్చి మేము కూడా ఉన్నాం, శలేమలేర మహిళలో ఉన్నాం, మేము కూడా నీ కోట్లు వేస్తాం ఖచ్చితంగా. నువ్వు మా మా తెలంగాణ కూడా నువ్వు పరిపాలించాలి ఖచ్చితంగా, రావాల్సిందే. నువ్వు ఆ ఏపీలోనే ఉండటానికి లేదు, ఇడికి కూడా రావాలి.